Horror comedy జోన్లో తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రం రాజాసాబ్ విడుదలకు మరికొన్ని గంటలే మిగిలి ఉండడంతో ప్రమోషన్లు హోరెత్తుతున్నాయి. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం సంక్రాంతి కానుకగా 2026 జనవరి 9న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది. ఇప్పటికే విడుదలైన టీజర్లు, ట్రైలర్లు, పాటలకు ప్రేక్షకుల నుంచి మంచి స్పందన వస్తుంది. ముఖ్యంగా నాచే నాచే పాట సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. ఈ నేపథ్యంలో తాజాగా జరిగిన ప్రమోషనల్ చిట్ చాట్ లో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. సందీప్ రెడ్డి వంగా ప్రభాస్ తో పాటు హీరోయిన్ టీమ్ తో సరదాగా మాట్లాడుతుండగా డిస్కో డాన్సర్ నుంచి వచ్చిన ఐకానిక్ హిందీ సాంగ్ నాచే నాచేని రాజాసాబ్ లో పెట్టాలనే ఐడియా ఎవరిది అని ప్రభాస్ ను ప్రశ్నించారు. దీనికి ప్రభాస్ నవ్వుతూ స్పందించారు. నాచే నాచే తనకు చాలా ఇష్టమైన పాటల్లో ఒకటని చెప్పిన ప్రభాస్ ఆ పాటను రాజాసాబ్ లో వాడాలన్న ఆలోచన పూర్తిగా డైరెక్టర్ మారుతీదేనని స్పష్టంగా చెప్పారు. ఈ సమాధానంతో అక్కడున్న వారంతా నవ్వులు చిందించారు. ఇప్పటికే డైరెక్టర్ మారుతి నాచే నాచే పాట మూవీ ఎండ్ క్రెడిట్స్ తో ఉండదని వెల్లడించడంతో అసలు ఆ పాట ఏ సన్నివేశంలో వస్తుందన్న ఆసక్తి ప్రేక్షకుల్లో మరింత పెరిగింది. పాట ప్లేస్మెంట్ పై సోషల్ మీడియాలో రకరకాల చర్చలు సాగుతున్నాయి. రాజాసాబ్ లో ప్రభాస్ సరికొత్త స్టైలిష్ అవతార్ లో కనిపిస్తాడు. గ్లింప్స్ లో చేతిలో పూల బొకే పట్టుకొని అద్దంలో తనను తాను చూసుకుంటూ పూలు పూలు చల్లే సన్నివేశం అభిమానులకు విజువల్ ట్రీట్ గా నిలిచింది. ఈ చిత్రంలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తుండగా సంజయ్ దత్ కీలక పాత్రల్లో కనిపించనున్నారు. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.